నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy Bharat, rich Bharat, rich welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కానీ అనుభవించు రాజా. చెప్పండి సూపర్ కోట్రా గారు.
బాబా, ఎవరికైనా 25 అంటే మంత్తో ఇయర్తో సంబంధం లేకుండా 25ని ఎవరు పెళ్ళి అయితే అవుతుందో వాళ్ళ మ్యారేడ్ లైఫ్ ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుంది అంటే చాలా ప్రమాదకరంగా ఉంటుంది. మీకు ఎగ్జాంపుల్తో సహా చెప్తా. ఇది నమ్మాలి, నమ్మి తీరాలి, నమ్మకపోతే మీ కర్మ, మీ కర్మనే. ఇంకా ఎందుకు నమ్ముతలేవు అంటే మీ కర్మ అనుభవించాలి నువ్వు. సో 25 అంటే ఎప్పుడైనా 2 5 అంటే 2 అంటే చంద్రుడు, 5 అంటే బుధుడు, ఈ మొత్తం కలిస్తే 7. సో 7 అంటే ఏడ్చినట్టే ఉంటుంది అంటారు కదా, గట్లే ఉంటుంది వైరాగ్యం. చూడండి ఒకసారి. సో ఈ 25 అంటే 7, 7/1, ఈ 1 అనేది కొంచెం మంచిగానే ఉంటుంది ఎప్పుడైనా చెప్తా, 50%, మిగతా ఏం బాగుంటుంది ఏదైనా. 7 and 2, 7 and 3, 7 and 4 చాలా డేంజర్, 7 and 5 చాలా డేంజర్, 7 and 6 కూడా చాలా డేంజర్. చూడండి ఎలా డేంజరు. ఇది మన విలక్షణ నటుడు మోనార్క్ సుస్వాగతం. ఏ నేను మోనార్క్ని ఎవరికి వినను అన్నాడు కదా, వినడు. ఎందుకు వినడు అంతే.
ప్రకాష్ రాజు గారు.
ప్రకాష్ రాజు, ప్రకాష్ రాజు గారు పేరు కూడా పి అదే. ఇంక మళ్ళా 1994 డిసెంబర్ 25వ తారీఖు మ్యారేజ్ జరిగింది. మ్యారేజ్ జరిగిన తర్వాత అది మొత్తం క్యాల్కులేట్ చేస్తే 33 అవుతుంది. 33 అంటే 7 and 6. 7 and 6 అయితే వీళ్ళకి వాళ్ళ బాబు సిద్ధు చనిపోయాడు. ఈ బాబు చనిపోయినందుకు ఫస్ట్ మ్యారేజ్ డైవర్స్ కూడా అయింది. డైవర్స్ చూసినారా? అంటే ఎవరో ఒకరు చనిపోయినారా, ఇక్కడ చనిపోయినారా? 7 and 6 same ఇలానే. ఇది ఒకరికే జరిగిందంటే ఇక్కడ చూద్దాం. ఫిబ్రవరి 25వ తారీఖు 1968 సోనియా గాంధీ రాజీవ్ గాంధీ గారికి మ్యారేజ్ జరిగింది. సో అది కూడా 7 and 6. ఇక్కడ రాజీవ్ గాంధీ చనిపోయాడు. ఇది నేను చెప్పేది. ఇంత సత్యంగా మీకు ఎలా దొరికితే అనకండి. మళ్ళీ నాకు ఇక్కడ ఎక్కడో కాలిపోయింది 2005లోనే. 2007లో నాకు డైవర్స్ జరిగింది. అందుకోసమే ఈ రీసెర్చ్ 2005 నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపుగా ఒక 19 సంవత్సరాల అనుభవంతో చెప్తున్నా ఈ మ్యారేజ్ డేట్ల మీద. ఏ న్యూమరాలజిస్టు ప్రపంచవ్యాప్తంగా ఈ మ్యారేజ్ డేట్ల మీద ఇన్ని వీడియోలు చేసి ఉండరు, ఉండరు, ఉండరు. ఎందుకంటే వాళ్ళకు డైవర్స్ వచ్చింది కాబట్టి. వచ్చింది వాళ్ళకి, రాలేదుగా, నాకు వచ్చింది కాబట్టి రీసెర్చ్ చేశా. అందుకోసమే ఇట్లాంటి మ్యారేజ్ డేట్లు ఇంకా చాలా డేంజర్, ఇది చాలా డేంజర్, ఇట్లాంటి డేంజర్, ఇది కూడా చాలా డేంజర్, ఆపోజిట్. సో ఇట్లాంటి ఆపోజిట్ మ్యారేజ్ డేట్లలో మీరు పెళ్లి చేసుకొని ఏం సుఖపడతారు? పెళ్ళి అంటే నూరేళ్ళ పంట కావాలి కానీ మంట కావద్దు. సో అందుకోసమే best marriage for excellent life October నెలలో ఉంటుంది కాబట్టి మీరు ముందే రిజిస్ట్రేషన్ చేసుకొని ముందుకెళ్ళండి. 1 10 19 సో ఈ మొత్తం కూడితే మళ్ళీ 1 and 1 రావాలి, సూపర్ కోడ్ అంటారు. ఇప్పుడు మిస్ అయితే నెక్స్ట్ సెప్టెంబర్లో ఉంటుంది. సో ఈ ప్రోగ్రామ్ చాలా లిమిటెడ్గా ఉంటుంది. విఐపి పర్సన్స్ ఉన్నారు, ఎమ్మెల్యేలు ఎంపీలుగా గెలిచిన వాళ్ళు మళ్ళీ ఓడిపోయారు కదా 2023, 24లో, ఇక్కడ తెలంగాణ అక్కడ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళందరూ వస్తున్నారు మన దగ్గరికి. సో వాళ్ళు బెస్ట్ మ్యారేజ్ చేసుకుంటున్నారు కొంచెం సీక్రెట్గా. ఇంతకుముందు అయితే నేను కొంచెం పెద్ద పెద్దగా శుభం ప్యాలెస్ ఆ దాంట్లో బుక్ చేసి 20 మందికి 30 మందికి ఒకేసారి చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు మాత్రం ఒక 5గురికి 3గురికి 10 మందికి లోప ఈ ఇంటి దగ్గరనే, మా ఇంటి దగ్గరనే మా ఆఫీస్లో చేస్తున్నాం. తొందరగా ఎవరైతే, ఇది ఓన్లీ విఐపీస్ కోసమే, నార్మల్ పీపుల్ అంటే మీరు నార్మల్ పీపుల్ కూడా విఐపీస్ లాగానే అమౌంట్ పే చేస్తే మీరు విఐపీ అంతే, వేరే వాళ్ళకి చేసేది లేదు. ఎందుకు చేసేది లేదంటే ఎక్కువ మంది చేయడం వల్ల నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చింది. ఇది 1 year కోసం చేస్తాం కాబట్టి అది మీరు తెలుసుకొని గమనించి ముందుకు రావాలి. ఇది చాలా పవర్ఫుల్ మెథడ్. ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాలు కాదు ప్రపంచవ్యాప్తంగా ఈ మెథడ్ని సూపర్ కోడ్ సూపర్ రిచ్ అని ఎవరు చేయలే, మనం ఒక్కనే చేస్తున్నాం కాబట్టి చాలా సిస్టమేటిక్ ఉంటుంది. మళ్ళీ ఇది మిస్ అయితే మళ్ళీ 1 ఇయర్కి వస్తుంది. ప్రతిరోజు చేస్తే వ్యాపారం అంటారు, నేను సంవత్సరం కోసం చేస్తున్నా, ఆలోచించండి. ప్రతిరోజు చేస్తే వ్యాపారం, సంవత్సరానికి ఒకసారి చేస్తున్నా, ఇది వ్యాపారం కాదు, చాలా పవర్ఫుల్ ఇది. Thank you. Happy Bharat, happy world.
Baba, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో ప్రతి నెల 1వ తారీఖు మనకు ఆన్లైన్లో జూమ్ మీట్లో జరుగుతున్నాయి. అదేవిధంగా మనకు పామిస్ట్రీ అంటే హస్త సాముద్రికం క్లాసు 10వ తారీఖు, 19వ తారీఖు మనీ పవర్ మాస్టర్ క్లాసు, తర్వాత ఉదయం యోగా క్లాసు. ఈ అక్టోబర్ 6వ తారీఖు సూపర్ కోడ్లో మనకు వేదిక్ వాస్తు 360 డిగ్రీస్ వేదిక్ వాస్తు ఆన్లైన్లో స్టార్ట్ అవుతుంది. ఇక అక్టోబర్ నెలలోనే మనకు మనీ పవర్ నార్మల్ క్లాసులు అంటే మాస్టర్ క్లాసులు వేరు, నార్మల్ క్లాసులు వేరు, అవి కూడా స్టార్ట్ అయితే డేటు త్వరలోనే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అనమాట.
ఓకే.
సో ఇదండి ఈ క్లాసుల గురించి. ఇక ఆఫీస్ టైం అయితే ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే. మనకి ఈ ఆఫీస్ ఎక్కడుందంటే ఇంతకుముందు సంతోష్ నగర్లో ఉండే, ఇక్కడ పక్కనే ఉన్న చంపాపేటలో ఉంది. ఇది వినయ్ నగర్ కాలనీ, ఇది సొంత అపార్ట్మెంట్ మన బిల్డింగ్లో ఉందన్నమాట, మనకు ఓన్ ఆఫీస్ ఇది. సో ఇది మన వివరాలన్నీ కూడా ఇంకా తెలుసుకోవాలనుకుంటే మీకు ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే, ఓకేనా. ఇక అక్టోబర్ నెలలో బెస్ట్ మ్యారేజ్ జరుగుతున్నాయి. అది ప్రైజెస్ ఏం తక్కువ ఉండవు, ఫిక్స్డ్ ప్రైజ్ ఉన్నాయి అన్నీ కూడా. సో ఈ సంవత్సరం చేసుకుంటారా లేక నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్లో చేసుకుంటారా మీరే డిసైడ్ చేసుకోండి అది, ఓకేనా. Thank you. Happy Bharat.